Hi friends, welcome to Telugu web plus. Bahubali 2 cinema చూసి చిక్కుల్లో పడ్డ రాజకీయ నేత యూపీ మాజీ సీఎం mulayam singh yadavపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన తన సన్నిహితులతో కలిసి bahubali 2 cinema వీక్షణకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాకి చిక్కడంతో ఈ విమర్శలు వస్తున్నాయి. తను, సోదరుడు శివపాల్ యాదవ్, మరికొంతమంది పార్టీ నేతలతో కలిసి ఒక మల్టీప్లెక్స్లో సినిమా చూడటానికి వెళ్లారు ములాయం. వీరంతా దర్జాగా కూర్చుని సినిమా చూశారు. అయితే వీరు సినిమా చూస్తున్నంతసేపు ములాయం సెక్యూరిటీ అధికారులు వీరి సీట్ల వెనుకే నిలబడ్డారు. వారు కూర్చోవడానికి కనీసం కుర్చీలు ఏర్పాటు చేయలేదు, లేదా సినిమా అయ్యేంత వరకు వారికి విరామాన్ని ఇవ్వలేదు. bahubali 2 cinema వ్యవధి దాదాపు 3 గంటల పాటు ఉంటుంది. అంతసేపు ములాయం భద్రతా సిబ్బంది అంతా సీట్ల వెనుక నిలబడే ఉంది. ఇలా నిలబడిన వారిలో ఎన్ఎస్జీ బ్లాక్ క్యాట్ కమాండో కూడా ఒకరున్నారు. bahubali 2 వీక్షణకు సంబంధించిన ఈ ఫోటో మీడియా ద్వారా ప్రచారంలోకి వచ్చి సోషల్ మీడియా చేతిలో పడింది. ఇంకేముంది, దీనిపై విమర్శలు చెలరేగుతున్నాయి. 3 గంటల పాటు భద్రతా సిబ్బందిని అలా నిలబెడతారా? వారు మీకు బానిసలా? కొంచెమైనా మానవత్వం లేదా అంటూ నెటిజన్లు విరుచుకుపడుతున్నారు. ములాయం సెక్యూరిటీ నుంచి ఎన్ఎస్జీ కమాండోను ఉపసంహరించాలని డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. ప్రోటోకాల్ ప్రకారం కూడా భద్రతా సిబ్బంది అంతసేపు నిలబడి ఉండాలనే నియమం ఏమీ లేదు. దీంతో ములాయం తీరు వివాదంగా మారుతోంది. ఉగ్రవాదుల నుంచి దేశాన్ని రక్షించే విధుల్లో ఉండే కమాండోలను రాజకీయ నేతల భద్రత నుంచి తప్పించాలని ఇదివరకే ఎన్ఎస్జీ ప్రభుత్వాన్ని కోరింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.